మరి యుగలోకం ఎక్కడ? దిగలోకం, మధ్యలోకం, మానవలోకం. అవి అవిడో ఉన్నాయో ఆ కల్లా వద్దంటే వద్దంటే పిల్లగాడు చూడు
గుర్రం
సరిగ్గా గుర్రం దెబ్బకపాడ కడప కన్ను లేదు, కంటికి నిద్ర లేదు.
ఇది ఆడలు, ఇది ఆడలు చూస్తేనే గిలుస్తుందా?
అవ అటువంటి కనుక తిరిగి తిరిగి అవ కట్టిన సత్తిలేపాయ్. అని గిరివిని గిరికొండ, గిరికొండ ఏలే గిరికల రాదు, గిరికల రాదు భార్య మైనావతి, మైనావతి కన్న బిడ్డ, పెద్ద బిడ్డ గిరియవాతి, చిన్న బిడ్డ చంద్రావతి. అగ పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తుండు. నా పెద్ద బిడ్డకు అన్ని బాధలు అన్ని సిరలు వచ్చినాయి. చిన్న బిడ్డకు పెళ్లి చేయనని ఒంటమ్మ మాలుగట్టి మాలువిన బిడ్డను గిరేసిండు. గామాలు వీధికెళ్ళి బాలు వెళ్ళి పోతున్నాము.
కానాడు చూడమ్మో, కానాడు కాలమారాజు గబిడ్డ చూడమ్మా, ఆడవిల్ల చూడరా, ఆడవిల్ల చూడరమ్మ బాలచంద్రావతి దేవి. బిడ్డకి పెళ్లి అయ్యాక మేడ మీద గిరేసిండు బిడ్డను. ఆ పెద్ద బిడ్డకి పెళ్లి చేసిన అన్ని బాధలు వచ్చినాయి, ఈ బిడ్డకి పెళ్లి చేయను. మేడ మీద గా బిడ్డ, మేడ మీద, మేడ మీద గా బిడ్డ బాలచంద్రావతి దేవి. మేడ మీద బిడ్డ తోడు తిరిగి చూస్తా ఉన్నదమ్మా.
ఉన్నదమ్మో
మేడ మీద బిడ్డ తోడు తిరిగి చూస్తా ఉన్నదమ్మా.
పోయేటి బాలుడైనా పోయేటి పోయేటి బాలుడు కింది మోకాన చూడలేదు. ఈ గుర్రం నీడలు పోయి మాలివిన దోకినాయి. గుర్రం నీడలు మాలివిన దోకినాయి. మరి మీదికి చూసినోడు కాలేదు, కిందికి చూసినోడు కాలేదు.
గుర్రమో నీడలైనా మేడ మీద కళ్ళబడతాయి. గుర్రమో నీడలైనా మేడ మీద కళ్ళబడతాయి.
అమ్మమ్మ, ఇది ఏమి చిత్రమే! భూమి మీదకి వెళ్ళి నడిచే గుర్రాలు చూసినా గాని మరి ఈ గుర్రం నీడలు ఎక్కడి అని ఆ పిల్ల చూస్తే తల ఎత్తి చూస్తోడు గానాడు గుర్రంలో మీదికెళ్ళి గుర్రం పోతున్నది. గుర్రం మీద పిల్లగాడు కూర్చున్నాడు. అదే రే పిల్లగాన్ని చూడబోతే అంత సందాలు చెప్పవరలే. సూర్య వేటి కళలు, చంద్ర వేటి కళలే. అబ్బబ్బా, ఏ తల్లి కన్నది రాయల నాగదేవి. ఈయన నరుడు అనుకుందునా దేవుడు అనుకుందునా నేను? తల ఎత్తి గా పిల్ల మీదికి చూసినా మరి పిల్లగాడు తన ఎవరో తెలుసుకున్నదని కావాలనుకున్నది ఆ పిల్ల. ఓయ్ ఓ పిల్లగా, ఓయ్, ఇగో ఎటు పోతున్నావు?
ఓ పిల్లగా, ఓ ఎక్కడా
గిట్టు గిట్టు
గుర్రం మీద ఉన్నోడు ఇంకా మీదికే చూస్తాడు. అరే ఇలా పిలుస్తారు, ఎవరి మీద ఎక్కడ కనబడుతుంది?
ఇగో ఇగో గిట్టు గిట్టుగా, ఓయ్ కింది కిందికి.
కిందికా కిందికా అది పర్రు అనేది మాచిన పెళ్లి కాడ రెండు పర్రు అని
మరి మనుషులు మనమేనా?
మళ్ళీ వాళ్ళు గొల్లోళ్ళ 500 ఆవర్తాం అంటారు. అరే మీరే కథ చెప్తే మేమేం చేయాలా, బల్లెత్తే మరి మేము ఎగురపోదాం అని.
వాళ్ళ కథ అయిపోయేదాకా సప్పుడు చేయకున్నారు. కట్టం బతకరా రన్నప్పుడు 500 కడి చేసి అయ్యో 500 తక్కువ.
గొల్లోళ్ళ పొద్దుగా ఆవర్తుకోమంటాను అన్నట్టే కదా. ఓ ఏంటి ఏంటి ఓ ఓ ఓ నేను బాగా లాంగ్ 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 పోతానా?
ఓ పిల్లగా, ఓయ్ ఎటు పోతున్నావు? లాంగ్ అంటే ఎక్కడికి?
ఓ మరి మరి శివలోకం, జగలోకం, మధ్యలోకం, మానవలోకం, నాలుగు లోకాలు తిరగడానికి పోతానా?
అవి ఎక్కడిని అనిపోతున్నావు?
ఎమ్మో మరి ఎక్కడనే పెద్ద మనుషులు అడిగితే మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. ఆ ఒక్కసారి చూస్తా
రైమోహన్ అడిగారు, ఆయనకు అన్ని
ఆయన గొర్రె బారో కవి కోసుడు కవి దొరికే కానీ దొరకలే.
ఈ లోకాలు తెలియదు ఆయనకు.
ఈరోజు అది నాకు తెలియదు అవి.
ఇక గొర్రె తోకలు కోసం తెలుసా? ఓ పిల్లగా,
ఓ
ఇగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం ఎక్కడ వెళ్ళిపోతాను?
అవి ఎక్కడనే చూడు మరి తెలుసుకుంటానే.
ఓ పిచ్చి పిల్లగా,
ఎందుకో నేను పిచ్చానా?
నీకు తెలివే లోకాలు? ఓ పిల్లగా, నాలుగు లోకాలు నా దగ్గర ఉన్నాయో, నాలుగు లోకాలు నా దగ్గర ఉన్నాయో, నువ్వు వచ్చే చూయించి నిన్ను నేను కొడతా.
ఓ ఊళ్ళు తిరిగినా పడమట వేన ఉత్తరమేన దక్షిణమేన నేను చక్కగా ఈ ఊరికే రాపోతిరా.
నరసింహపరవా
కట్టని ఓ పిల్లలు ఎక్కడో లేవు, నాకెక్కడ ఉన్నాయి దాదా
నరసింహపరవా నరసింహపరవా చక్కగా నరసింహపరవ రాపోతున్నా అంటారు.
ఆ చక్కగా నరసింగపురం అంటే
అర్ధ నరసింహపరవ రాకు. పట్నాలు అప్పుడే పెద్ద భజన అయింది. పట్నాలు చేస్తే వాళ్ళ అప్పాలు గుచ్చి నిమ్మకాయలు గుచ్చి మళ్ళీ దేవుని తొట్ట కడితే పెద్ద పంచాయతీ అయింది కొడుకు.
అదేనా దుర్గమ్మ అనుకున్నారా? పిల్ల పాలు పళ్ళు పెడతాం కదా, దాని పెట్టేది
ఒకే రోజు
కూర్చుర్రు నిమ్మకాయలు.
ఊరు పంచాయతీ లేదు. కానాడు గాటిల్లో గాటిల్లో చంద్రబాబు
ఓ వస్తున్నా వస్తున్నా.
ఓ పిల్లగా ఇక తొందరరా నాలుగు లోకాలు.
నీ భార్యని ఎవరి పోయి ఎవరి బిడ్డో కానీ పోరైతే గడ్డ గడ్డ.
ఎవరి బిడ్డ నీకెందుకురా? చూసే కళ్ళకి ఆశమ్మక జర అటు నువ్వు ఇటు కేలు కథం దుకాణం బంద్.
అబ్బా
గా గదన చూస్తారు లంచ కొడుకున్నారు, ఇంకేం చూస్తారా నీ బోలాల నాకు.
పోరున్న కాడికైనా మంచిగా ఉడకబెట్టిన కందగట్టున్నట్టు. ఆ గుర్రం మీదుగా గుర్రాన్ని దించాడు. గుర్రాన్ని దించి ఇక మాత్రం ఆ మూల
మేడ మీద గుర్రాన్ని ఆపిండు. మరి మేడ మీద నేను ఎప్పుడు గుర్రాన్ని ఎప్పుడు తెచ్చిండు? అడవిలో చంద్రవతి దేవి ఇలాగా
ఓ నాలుగు లోకాలు ఉన్నాయంటే కదా, జల్లి చూసి నేను పోవాలి.
ఉన్నాయి.
మా ఒక్క తీరుగా మా ఒక్క తీరుగా అన్నది జల్లు.
తొందర చూసిపోతావా? తొందర చూసిపోతావా? ఇప్పుడు నేను రోజులే కెనాలు రావాలి రావాలని చూసి అవి ఎగరానికి వస్తాయా? నేను అయినాక ఇచ్చిన వాడు ఫస్ట్ తారీఖు అని
అంతే.
ఇచ్చిండు ఇవాళ.
ఇలా వచ్చినాయి అవి.
ఇంకా మనమొక లావటలే వాడు
మరి ఎగరానికి ఎసరు వస్తుందా? ఏంటిది
ఇవాళ ఇటుకలు
ఏది గేట్లు రావట్లే. కానీ పిల్లగా ఏగిరా చూస్తాగా మనిషి గింత గింత ఆరాటం ఉంటే ఎప్పుడు ఎప్పుడు ఎన్నడు కోసం వెళ్ళాలి చెప్పు.
చూసి నేను పోవాలి. ఎవడన్నా పోతే ఢిల్లీ దర్శనం.
ఎవడో పోతే తొందర దర్శనం అవుతాడు.
ఎవరు
రాయన్న
ఎట్లా?
పొలాలు రాయన్న
రాయ దర్శనం అక్కడ కట్టాలి, కేరళ కట్ట కాడ ఇది
కెనాల్ కట్టగా రాజకొడుకు చెరువు కట్టకు, ఇది కెనాల్ కట్టలేదు, ఇది చెరువు కట్టలేదు.
ఏదో కట్ట, ఆ కట్ట కట్టాల లైను. ఇక వెనుకొత్తంగా ముందడోళ్ళు వత్తంగా, వెనుకొత్తంగా ముందడోళ్ళు వత్తంగా,
అయితే
వెనుక దొబ్బంగా ముందర దొబ్బంగా
ముందు బంగా. ఇక పొద్దుగా లైన్ పడితే రాత్రి 10 గంటల దర్శనం అవుతాడు రాయన్న.
ఏగిరానికి ఎసరు రాదు. తొందర తొందర నడత తోదుగుతుందా? ఉరుకురికి పసులో కలిపే పొద్దు కూకుతుందా? మాట మాట్లాడితే కడుపు నిండుతుందా? మరి
కాదు ఇప్పుడు ఉన్నాయంటే ఇక
మాట మాట్లాడితే కడుపు నిండు, మరచు కొడితే చెరువు నిండుతుందా?
వాన పడితే
వాన కొడితే నిండుతుంది. ఏగిరానికి ఎసరు రాదు. ఇలాగా నిమ్మతంగా ఒక్కటి ఒక్కటి నీకు చూస్తే నీకు నాలుగు లోకాలుగా.
అంతే నాలుగే.
కానీ
నా లోకాలు చూపిస్తే నేను తెలియాలి.
చూస్తే కానీ ఒక్క మాట, కానీ మా దేశం విలువ ఎట్లుంటో తెలుసా?
ఎట్లుంటుందో
ఎండ పోయటంలో నీడ పిలుస్తాం. నీడకచ్చిన వారికి చల్ల మంచి కాలిచ్చి సంతోష పెట్టినాకనే మా లెక్క మా
ఏ సంతోష పెట్టినాకనే మీరు తోలుతారు, మర్యాద అంత పెద్దది. నీ అవ్వ మా ఊరు మొక్కన పాడువాడ మొన్న కాపలా కట్ చెప్తారు, దొడ్డి పోదా అంటే లోటలు ఏరం ఉండరు.
ఏ రాయపల్లె మోకన్నా, రాయపల్లె మోకన్నా
అవ్వ
నువ్వు కొత్త ఎడవాళ్ళ చేతిలో నీకు ఎదిగిస్తారు.
నీ అవ్వ నేను అమ్ముకుంటే అంటే దానికి 500 వస్తాయని.
దసరాపల్లి అయితే దసరాపల్లె కథ విన గొల్ల కథ. ఆ మన దండపల్లి పోయే రోడ్డుకో ఇల్లు ఉన్నది గొల్లోళ్ళు. బాబు ఒక్క బకెట్ మేము కథలో దొడ్డి పోతాం అంటే అంటే రాజ కొడుకు మీరు వస్తారా అని మీకు బకెట్ పెట్టి రోడ్డు పెట్టి పెట్టినారా రాజ కొడుకు రోడ్డు పట్టుకొని పోయి రాజ కొడుకు దాని సత్యనారాయణ గారు సావిడ కొత్త కానీ
సరే
అయితే మీరు
ఇయ్యకుంటే పగ లంచ కొడుకు గడిపోతే మా ఇంటికానే ఉన్నారు బకెట్.
యాజరు మహారాజని అని
అయితే చాలా మంచి కలిసి సంతోష పెట్టాకనే మేము సాగదోలుతాం. మా దేశ విలువ వస్తుంది.
సరే.
సరే ఇక మరి చెప్పు.
మరి ఆనాడు పిల్లగాడు చక్రవర్తి రాజు అయ్యన చూడబోతే ఎంత చక్కగా ఉన్నాడమ్మ. మన ఆ పిల్ల చంద్రవతి దేవి ఏ తల్లి గన్నదమ్మ, ఏ తల్లి గన్నదమ్మ, ఏ తల్లి కన్నదమ్మ, ఎలనాగా దేవినో ఏ తల్లి కన్నదమ్మ. చూడబోతే ఎంత ముద్దు ఉన్నాడే పిల్లగాని చూడబోతే ఓరవాయే.
అమ్మా పిల్లగాన్ని చూడబోతే ఎంత ముద్దు ఉన్నాడు, పిల్లగాన్ని చూడబోతే అల్లమచ్చి కాలుడు అల్లి పట్టుకున్నది, అల్లమచ్చి కాలుడు. పిల్లగాని వేరు ఏరవచ్చింది.
చెప్పని రాదు చల్ల మధ్య బుజ్జి మంచిది. నీ దేశాన్ని మొక్కాలే.
ఎందుకు
చల్ల మధ్యలు ఇస్తాను కదా. ఏ మనిషి ఎక్కడ మనిషి అమ్మా కాదా మరి ఇక కనబడితే అక్కడ తీసుకోపోతే నీ గుట్టతో మంచి అనిపోయింది.
షాక్ వచ్చా.
నీకు తాగుబుద్ధి అయితే లేదా?
తాగుబుద్ధి అవుతుంది.
మరి ఇదిగో,
నీ దేశం ఏ మనిషి అయ్యాను దిక్కు అనుకుంటా.
ఎందుకు
అరే కాదమ్మా, అరే ఇక అంటే ఇస్తానంటే నేను తీసుకోపోతే అక్కడ తాగుబుద్ధి అవుతుంది.
నీకు తాగుబుద్ధి అయితే లేదా?
నీకు ఏమి లేదు.
నీకు ఏ బుద్ధి అవుతుంది కానీ
మరి ఇదిగో
ఈ గిట్ట చెట్టు నీ
ఈ పోరడు ఆ బాపతి గాడు ఉన్నట్టున్నాడు.
ఇదిగో
ఒక్కొక్క పోరగాళ్ళు అది చూసిందనుకో, అది నవ్విందనుకో నడుమల నాగవిస్తాడు, బైక్ వేసుకో బుర్రు ఆ బుర్రు అని తిరుగుతాడు.
నాలుగు
ఈ పోరనికి ఆ సోకు లేనట్టుడే పోరను చూడబోతే ఈయన ఈ బాపతి గాడు ఉన్నట్టున్నది. ఈయన ట్రైన్లలో బళ్ళలో
ఇంకా అయితే నేను ఇస్తావా తల మధ్య ఇస్తాను. నీ ఒక చేత మధ్య అనిపోయాను మరి పోతాను మరి.
లోపల
ఆగు
ఆగమంటావు, బయటలు పిలుస్తావు, తల మధ్య ఇస్తా అంటావు, మా దేశం విలువడతా అంటావు, నువ్వు ఎక్కించే ఉంటావు నువ్వు విలువడతా.
ఇదిగో
నీ మధ్య అయితే తల మధ్య అబ్బా నీ దేశం మంచిగా మంచిగా అబ్బా చల్ల మధ్యాలు. అబ్బా బుజ్జి వీళ్ళు ఏం కలిపినావు?
మా ఊరి మా అలనా
చల్ల మంచిగా ఉప్పు వేసిన ఏంటి అది ఉప్పా?
ఉప్పేసింది అంటాను.
అదే తాగు.
అబ్బా ఇది మంచిగా ఉన్నాయి. అది తాగినా కదా చూసిగా నువ్వంటిగా యుగలోకం జగలోకం మధ్యలోకం మన నాలుగు లోకాలు ఇంకా చూసి చెప్పు
ఏంటి ఏ పిల్లగా, మా దేశ విలువ చెట్టుడది తెలుసా?
ఏంటిదో.
చల్ల మచ్చికాలు ఇచ్చి సంతోషం పెట్టినాక వచ్చిన వారికి అన్న భోజనం పెట్టి తినేదాకా పోనీయం మేము అసలే.
అన్నం కూడా పెడతావా? అబ్బా నీ బాధ్యత నా అదృష్టం అనుకోవాలి.
అన్న భోజనాలు పెడతాం, అన్న భోజనాలు పెడతాం మేము.
అబ్బా రాంగ నాకు దక్కొచ్చినారా బిడ్డ.
ఇంకా కుక్క నొక్కలే.
అయితే నువ్వే అన్నం తిని పెడతా, అన్నం పెడతావు, అన్నం పెడతావు అంటావు.
అన్నం పెడతాం మేము.
అబ్బాయి నాకు అన్నం తిని ఆకలి అవుతాను.
అంతేనా? రమ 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 రమ
రామ రామ
రామ రామ రామ
పదముల నాయనను పదమూల అని వేసుకున్నా పదమూల
నారాయణ నారాయణ
పిల్లగారి మళ్ళీ రాని వచ్చేనా అరుణిగా పిల్లగారి వేడికైనా అదే కానాడు వరకల్లా పట్టుకొని పిల్లగారి వేడి ఏర వచ్చింది.
నీకైనా
పిల్లగారికి కానాడు
ఆకలైతే తొందరగా చాలమ్మా.
మాతో ఒక బస్సులు రావు, ఇటు ఆటోలు వస్తాయి. అయ్యో
అట్టగదమ్మా
బైకులు వస్తాయి, ఆటోలు వస్తాయి, కానీ బస్సులు రావు. ఇటు
అన్నం రాలేటు
66 కూడా వాళ్ళవాడి బచ్చేయడం 66 కూడా
రాలాట
26 కూరలు వల్లవాడి పచ్చడా
తొందరగా ఆకలి అవుతుందమ్మా.
గానాడు అనగానే శాఖలు అనగానే
ఏమని చెట్టాడు మంచిమ్మా, లోటుకొని పడితే అటుకుల కంట్లో పడా ఏ మెల్లగా ఎత్తేది.
లేదు పిల్లగాడు ఎండలో వచ్చిన నీకు ఎంత ఆకలి అవుతుందని దబ దబ ఇస్తానమ్మా.
ఓ నాకు తెలియదు ఆడల సంగతి. అలా కూర తక్కువ కంచుట్లా ఇక అనలేక అంటారు. అది కొంచెం పొట్టుకు పొట్టుకు అనిపిస్తారు. ఇక గిదే చదువుకో తిను అన్నట్టు, ఇక చదువుకో తిను అన్నట్టు పొట్టుకు అనిపిస్తారు.
చదువుకోవాలని
అది వెళ్తారు అయిందా?
దాన్ని వీకినట్టు
లేదు పిల్లగాడికి ఎంత ఆకలి అవుతుందని దవద ఇస్తాను పోతే
ఏ మళ్ళీ కంట పడుతుందా మధ్య దూరం
ఇక సగములో
నారాయణ
అరే సగములో
అమ్మ లోపలికి వెళ్ళే గడ్డ మునిగాని లోపలికి వెళ్ళరాని గడ్డ మునిగి లోపలికి వెళ్ళి.
వారు వారు బొక్క అనుకున్నారు, లోపలికి వెళ్ళి రాను.
అరే
లోపలికి వెళ్ళాలంటే దండ పెళ్లి కాడ కూడా గొల్లల్లో ఫంక్షన్ అయిందనుకో గంట పట్టుకొని ఇజ్జత్ ఇస్తారు, మానం తీస్తారు.
అది అప్పుడు ఉండే ఇప్పుడు లేదు. ఆడలు
వాళ్ళు ఏ ఫంక్షన్ అయినా కానీ బగ్గ తాగుతారు, వస్తారు. గంట పట్టిన లోపలికి వెళ్ళరు, ఇంటికి వెళ్ళేస్తారా గంట రో లోపలికి
నీటిగా ఎత్తానా గడ్డ మునిగి యూట్యూబ్లో పడుతుంది.
దండ పెళ్లి కాడ ఇజ్జత్ ఇస్తారు, మానం తీస్తారు. సగములో అది అరే సగములో
అరే చాలమ్మా చాలమ్మా చాలు.
శాఖములు ఎసిది కానాడు చంద్రవతి దేవి కానాడు ఇలా దగ్గర ఎదురు కూర్చున్నది అమ్మా.
ఓ దేవుడు, దేశంలో మండుపోయి దేశానికి అగ్గి పెట్టారా?
అల్లి బిల్లిగా నాయన అనగలిపోతున్నా, అల్లి బిల్లిగా నాయన
ఆ నారాయణ ఇదేం చేస్తాను? నీ దేశం కక్కి పెట్టాను, నీ దేశం మునిగిపోను. అరే నాకు అన్నం పెట్టి దయానిగా ముందర పెట్టి పెట్టినట్టు పెట్టి నువ్వు తింటావా?
నువ్వు తింటావా?
ఏందమ్మా నువ్వు కలుపుతాను నీ ఏ ఒక ఏం పిచ్చి కత్తి
పిచ్చి పిల్లగా నీకు తెలియదు. మా దేశ విలువ చెట్టు తెలుసా?
వేరే ఉంటుందిలే.
ఎండ వేటలో నీడ పిలిచి నీడకు వచ్చిన వారికి చల్ల మంచి కలిసి సంతోషపెట్టి వారికి అన్న భోజనం మేమే పెట్టాలి. ఆ అన్నం పెట్టిన వాళ్ళే కలిపి మళ్ళా వాళ్ళకి మేమే తిని పెట్టాలి.
అదృష్టం.
వీనికి
ఏం దొరికిరు రోజు వారి గుమ్మడికాయలు మీ కిందకైతే గుమ్మడికాయలు మీదకైతే
అవి పెట్టారు గుమ్మ.
పోయి గుమ్మడికాయలు బరువు ఉంటాయి కానీ ఎప్పుడు కిందికి ఉంటాయి, గుమ్మడాకులు అగ్గు ఉంటాయి మీదకి ఉంటాయి, నీకు ఏమవుతారా? అరే అబ్బా నీ బాధ్యత దేశానికి 100 సార్లు మొక్కుతుంది.
అయితే మీరే మేమే మేమే కలిపి తినబెట్టాలి.
అయితే మీరే అన్నం పెడతారు, మీరే కలుపుతారు, మీరే తిని పెడతారా? మీ బాధ్యత ఏ చమం చేస్తున్నారు కొంచెం.
మా
అబ్బా నీ బాధ్యత మావ పిచ్చి అద్దు కొడుకు కొడుకో నువ్వు ఒకరు కొడుకో వద్దు కొడుకో అనే మావ నీ బాధ్యత. అయితే మీరే తిని పెడతారా?
మేమే తినబెట్టాలి.
అయితే నాకు తిని పెట్టే నా అదృష్టం నీ
తెల్లారా బతుకుతాడు లేడమ్మా,
నీకేమడతారా? నీ బాధ్యత ఏ జన్మ చేస్తున్నారు పుణ్యం.
తెల్లారా బతకడు.
అబ్బా బుద్ధి మంచిది. అబ్బా ఇలా అచ్చా అదృష్టం అనుకోవాలి.
ఇలా అసలే
అబ్బా చెట్టులో పిలుస్తుంది, ఇక తల మంచిగా ఇత్తివి, అన్నం పెడితే నువ్వే తిని పెడతావు అన్నట్టు. తిని పెట్టు.
మరి చంద్రవతి రామ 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 రామ
అరే
అల్లి బిల్లిగా అన్నము కలిపినది, అల్లి బిల్లిగా అన్నము కలిపినది. పిల్లగాడికి చూడమ్మ రామ పోరన్నూరు పోరన్నూరు చూడబోతే పోరికి పప్పున్నట్టు
పిల్లలు దాంట్లో గిట్టు చేస్తాను
ఇక అన్నం
వాడు ఎన్నో తిన్నాడు.
ఆడల చేతి ఎప్పుడన్నా అన్నం తినడో తినలేదో
అయ్యా అదృష్టం అనుకో.
అన్నం చూడమ్మా అడవిలో చూడరావే రామ రామ, అడవిలో చూడమ్మ రామ రామ, అన్నం చూడరావే రామ రామ.
వెళ్ళా వెళ్ళరా.
లోపల పోతలే కట్టి పెట్టి నువ్వు కన్నా కొంచెం కొంచెం పెట్టమంట ఉతకబడ్డదా? అన్నం
రామ రామ
అన్నం పెట్టింది రామ రామ
రామ రామ, మూతి కడుక్కోవాలి, జరగమ్మ, మూతి కడుక్కోవాలి.
రామ. ఇంటి పిల్లగా మా దించ నిలబడితే అన్నం పెట్టిన వారు మేమే అన్నం నిలబెట్టాలి.
ఆహా,
తర్వాత మేమే చెయ్యి అడగాలి, మూతికి అడగాలి.
అయితే మీరే అమ్మని భాష, అబ్బా నీ భాష అదృష్టంరా, అదృష్టంరా నీ భాష.
సత్యవరావు వీరికి ఎన్నడూ దొరకలే అగ్గితోటి.
అయితే మూతి నిలబడుకో, కడిగా
మోతీ కడుగుతుంది రామ రామ. దూరం ఊతు చూస్తారు, రమసాపు ఊతున్నట్టున్నది రాము. మోతీ కడిగింది కడిగినది, చెయ్యి కడిగింది కడిగినాదు.
రామ రామ
చక్రవర్తి రామ రామ, రాయ చక్రవర్తి రామ రామ.
మరి పిల్ల నేను పోతాను ఇక. ఇక వచ్చిన చల్ల మధ్య తాగినా అన్నం తిన్నా ఇక పోతాను.
ఏ పిల్లగా
Tata bye bye see you.
లోకాలు చూడవా?
ఏం లేదు,
ఏ లోకం జీవలోకం మధ్యలోకం మానవ
ఓ అంటే హైదరాబాద్ కొంచెం ఆగు, ఎక్కడున్నది
ఇక దగ్గరికి వచ్చిన
ఇక దగ్గరి
బాగా గురుకులే.
బార్డర్ కాడికి వచ్చినా ఇక. అబ్బా బుజ్జి బుజ్జప్ప సంవత్సరాలు చూసిపోతా.
చూస్తా కానీ ఒక మాట,
బుజ్జి మంచిది, చెప్పండి తిని పోవాలి.
పెళ్ళైందా
నాకా పెళ్ళి అంటే తెలియదు నాకు,
తెలియదారా?
తెలియదు తెలియదు.
ఓ నలుగురు నాలుగు దిక్కులు ఎత్తుకుంటూ రోడ్డు కుండ పడతారు, కుండ నాలుగు చప్పట్లు కొడతారు. గోవిందా అంటారు.
ఓ ఉన్నాడు ఏడు వాళ్ళ అందుకే అది కాలేకనాక పెళ్ళి అది కుర్రాకి పెట్టున్నదా కలగన్నా అంతే.
భూపతి రాజు గారు గది కాదు, వాటిని పట్టుకొని
పెళ్ళి అంటే అంటున్నా నాకు పెళ్ళి కాలే. అది
మరి
పెళ్ళి మ్యారేజ్
ఓడి
మ్యారేజ్ అంటే క్యారేజ్ ఉన్నది మా ఇంటికాడ, 3 గిన్నెల క్యారేజ్. 3 గిన్నెల క్యారేజ్ మా బాబా పెద్ద అయినప్పుడు 3 గిన్నెల క్యారేజ్లో అన్నం పెట్టి దాంట్లో రెండిట్ల అన్నం దాంట్లో కూర పెట్టి బయటికి తోలే.